లేక లేక పుట్టిన కూతురు గుండెలపై పెట్టి పెంచుకున్న తానే గుండెలపై తన్ని వెళ్ళిపోయింది. ప్రేమ మైకంలో కన్న ప్రేమను కాదనుకుంది అంటూ ఓ తండ్రి పడ్డ మానసిక సంఘర్షణే ఈ కథ. నా పేరు రాజారావు. నేను చిరు వ్యాపారిని. పెళ్ళైన తర్వాత చాన్నాళ్ళకి నాలో కంగారు, భయం, సంతోషం అన్నీ కలిపి అటూ ఇటూ తిరుగుతున్నా. మరలా చేతికి అందబోయే భాగ్యం ఎక్కడ పోతుందో అని భయపడుతున్నా ఓవైపు, మరోవైపు కొన్ని క్షణాల్లో నేను అనుకుంటున్న బంధం నా దరి చేరబోతుందని ఆనందం. లోపల నా భార్య పురిటి నొప్పులతో ప్రసవ వేదన అనుభవిస్తుంది. 10 నిమిషాలు అయ్యాక డాక్టర్ గారు బయటకు వస్తూ కంగ్రాట్స్, మీకు పాప పుట్టింది అంటూ నా చేతిలో ఓ బంగారు బొమ్మని పెట్టారు. అచ్చం మహాలక్ష్మిలా ఉంది. ఆ రూపాన్ని గర్వంగా గుండెలపై హత్తుకున్న నా బంగారు తల్లి పుట్టిన మహత్యమేమో గాని అన్నీ కలిసి వచ్చాయి. తనతో రోజు పండగలా సాగేది నా జీవితం. తాను ఏడిస్తే నా గుండె బరువెక్కింది, నవ్వితే సంతోషం. తాను కోరుకుంటే తన కోసం ఆలస్యమైన తను కోరుకున్న ఆ వస్తువులని కళ్ళ ముందు ఉంచేవాడిని. ఆడుకునేటప్పుడు తనకి అంబారి ఏనుగునయ్యా, ఊరేగించే గుర్రాన్నయ్యా. పిల్లిలా అరిచా. తాను అలిగితే నేను కలవరపడ్డా. తాను కోరుకున్న కానుకని తన కళ్ళ ముందు ఉంచడానికి ప్రతి క్షణం కష్టపడ్డా. 2.5 ఏళ్ల తర్వాత నా నిరీక్షణ ఫలించి నా బిడ్డ మొట్టమొదటిసారిగా నాన్న అన్నది. నా జీవితంలో అంతకన్నా మధుర క్షణం మరొకటి లేదు. పేరుకు తగ్గట్టే మహాలక్ష్మిలా ఉండేది. చదువులో సరస్వతి. నాకు బాగా గుర్తు, తాను 7వ తరగతి చదువుతున్నప్పుడు స్వతంత్ర దినం పురస్కరించుకొని వ్యాసరచన పోటీలో అద్భుతంగా చెప్పినందుకు ఒక బహుమతి ఇచ్చారు. ఆ బహుమతిని తీసుకొచ్చి నా చేతిలో పెట్టింది. దానిని నేను నా బిడ్డ ప్రపంచాన్ని గెలిచి ఓ ప్రపంచ కప్పు తెచ్చినంత ఆనందంగా సంబరపడిపోయాను. దాన్ని మరో 10 మందికి చూపించి ఆనందపడ్డాను. ఆటల్లో, పాటల్లో, చదువులో తనకి సాటి లేరన్నట్లు పోటీ పడేది. ఏ బహుమతి వచ్చినా ఆ రోజు నాకు పండగే. ఇలా 10వ తరగతి ఫస్ట్ క్లాస్ వచ్చింది. ఇక నా ఆనందానికి హద్దులు లేవు. ఊరంతా మిఠాయిలు పంచా. తన స్నేహితురాళ్ళని పిలిచి భోజనాలు పెట్టించా. అందరూ ఏమిట్రా రాజారావు నీ వెర్రి, మరీ అంత ప్రేమ పెంచుకోకురా, రేపొద్దున్న పెళ్ళయి వెళ్ళిపోతే ఎలా భరిస్తావు అనేవారు. వాళ్ళు ఆ మాట అన్నప్పుడు నాకెంతో భారంగా అనిపించేది. నా బిడ్డ పై చదువులు చదివించాలనుకుంది. నేను కూడా చదివించాలని పట్నం తీసుకెళ్ళి ఓ మంచి కాలేజీలో చేర్పించా.
చేర్పించానే కానీ ఆ రోజు నా గుండె ఎంతో భారమైంది. నా బిడ్డ, నాన్న నేను చూసుకుంటానులే, మీరేం కంగారు పడకండి అన్నది. అప్పుడే ఎంత ఎదిగిపోయినట్లో తాను చెప్పిన ధైర్యానికి అక్కడ ఒక నవ్వు నవ్వుకొని పక్కకు తిరిగి ఏడ్చా. నాన్న నిన్ను చూడాలని ఉంది అని అంటే చాలు రెక్కలు కట్టుకొని వెళ్ళి వాలిపోయేవాణ్ణి. నా బిడ్డకు నాకు ఉన్న దూరాన్ని దగ్గర చేయడానికి తనకు ఒక ఫోన్ కొనిచ్చా. అది మా ఇద్దరిని కలుపుతుంది అనుకున్నానే గాని అదే ఫోను మా అనుబంధంలో చిచ్చు పెడుతుందని ఊహించలేకపోయా. ఇక రెండవ సంవత్సరం పరీక్షలు ముగించుకొని ఇంటికి వచ్చింది. రాగానే నాన్న అంటూ నన్ను హత్తుకుంటుందనుకున్నా, కానీ అక్కడే కూర్చొని ఉన్న నన్ను కనీసం ఎలా ఉన్నారు నాన్న అని కూడా అడగలేదు. తన తల్లి దగ్గరకు కూడా వెళ్ళి పలకరించలేదు. ఎప్పటిలానే కాస్త గారాబం చేసి ముద్దుగా బంగారం అని పిలిచా, అంతే. అంత ఎత్తు నా మీద లేచింది. బంగారం ఏంటి నాన్న బంగారం, నేను ఇప్పుడు పెద్దదాన్ని అయ్యాక అలా పిలవకండి, నాకు ఆ పేరు నచ్చట్లేదు అన్నది. ఆ క్షణం నేను కాస్త చిన్నబుచ్చుకున్నా. పట్నంలో చదువుకుందిగా, పేరు కాస్త మొరటగా ఉందేమో అందుకే నచ్చలేదేమో అనుకున్నా. కానీ రాను రాను తన ప్రవర్తనలో మార్పు విపరీతంగా పెరిగింది. తనకి పేరే కాదు మేము కూడా నచ్చటం లేదని నాకు అప్పుడే తెలిసింది. ఎప్పుడూ ఒంటరిగా కూర్చోవటం, ఫోన్లోనే కాలక్షేపం, ఏవేవో మెసేజ్లు సెండ్ చేయటం, దగ్గరగా వెళ్తే కాస్త కలవరపాటు పడ్డం, అన్నీ గమనించి కూతురులో ఎప్పుడూ లేని పెనుమార్పులు వచ్చాయి. యవ్వనంలో వచ్చిన సహజమైన మార్పులే అయినా తల్లిదండ్రులుగా వాటికి అడ్డుకట్ట వేయాల్సిన బాధ్యత నాపై ఉందని గ్రహించాను. ఓ రోజు తన స్నేహితురాలు మా ఇంటికి వచ్చింది. తనని చేయి పట్టుకొని కంగారు కంగారుగా బెడ్రూమ్కి తీసుకువెళ్ళి ఏవో గుసగుసలు మాట్లాడుకుంటుంది. తర్వాత తాను వెళ్ళిపోతుంటే నేను దిగబెడతా మీ ఇంటికి దగ్గర అని నేను తనని బండి మీద తీసుకువెళ్ళడం జరిగింది. ఆ సమయంలో నేను తనని అడగకూడని విషయం అడగాల్సి వచ్చింది. నా బండిని పక్కకు ఆపి నా బిడ్డ స్నేహితురాల్ని బ్రతిమాలుకున్నా. అసలు మహాలక్ష్మి ఏం చేస్తుంది, ఎందుకు అంత టెన్షన్గా ఉంటుంది అని అడిగా. అప్పుడు తను నా రెండు చేతులు పట్టుకొని, అంకుల్ నేను చెప్పానని చెప్పొద్దు, మహా ఓ అబ్బాయిని ప్రేమిస్తుంది, ఆ విషయం మీతో ఎలా చెప్పాలో అని కలవరపడుతుంది అని చెప్పింది. ఆ మాట విన్నాక నా జీవితంలో వెలుతురు మాయమైపోయినట్లు అనిపించింది. నన్ను ఎవరో గొంతు నులిపి చంపుతున్నట్లు అనిపించింది. ఆ క్షణాన ఎలా స్పందించాలో నాకు అర్థం కాలేదు. నాకు ఓ చిన్న పని ఉంటే ఆ పని ముగించుకుని ఇంటికి వెళ్ళా. ఆ క్షణం నా కూతురు నా కోసం హాల్లో కూర్చొని కోపంగా నా వైపు చూస్తుంది. ఏంటి నాన్న మీరు చేసింది? మీకేమైనా అనుమానం ఉంటే నన్ను అడగాలి, ఎవరో పరాయి వాళ్ళను నీ కూతురి గురించి అడుగుతావా అంటూ నాపై ఉవ్వెత్తున లేచింది. నేను తప్పు చేసిన వాళ్ళ తన ముందు తలదించుకున్నాను. అయినా అమ్మా అది అంటుంటే, నాన్న నన్ను నమ్మండి, తను చెప్పిందంతా అబద్ధం, నేను ఏ తప్పు చేయలేదు అని నాపై విరుచుకుపడింది. ఆ రోజు నుంచి మా మధ్య దూరం పెరిగింది. నేను హాల్లో ఉంటే తను రూమ్లో ఉండిపోయేది. నేను అన్నం తింటే తను హాల్లో కూర్చునేది. కనీసం నాన్న అని పిలవడం మానేసింది. తన తల్లితో కూడా దురుసుగా ప్రవర్తిస్తుందంటూ నాతో చెప్పుకొని తన తల్లి బాధపడేది. సరేలే, కొద్ది రోజుల్లో అంతా సర్దుకుంటుందిలే అనుకున్నా. ఇలా కొన్ని రోజులు గడిచాక ఒకరోజు నా దగ్గరకు వచ్చి, నాన్న నా స్నేహితురాలింటికి వెళ్ళొస్తా అన్నది. నేను దింపుతానమ్మా, ఉండు, నాకు కాస్త అటువైపు పనుంది అన్నా. నాన్న మీకు పనుంటే మీరు వెళ్ళండి, నా వెంట ఎందుకు వస్తారు, ఇంకా మీకు అనుమానం పోలేదా అన్నది. సరే, ఈసారైనా తనని ఒంటరిగా పంపిస్తే అర్థం చేసుకుంటాదేమో, తనపై నాకు ఎలాంటి అనుమానం లేదని అనుకుంటాదని అనుకున్నా. మరలా ఎప్పటిలాగే నా తల్లి నాతో నవ్వుతూ ఉంటుంది, నాన్న అని పిలుస్తుంది. మరలా మా ఇంట్లో పూర్వపు రోజులు వస్తాయి అనుకున్నా. నా ఆశలన్నీ అడియాసలు చేసింది. సాయంత్రం అయ్యింది, రాలేదు. రాత్రి గడిచింది, రాలేదు. దగ్గరలో ఉన్న ప్రాంతాలన్నీ వెతికాను. మసకబారిన నా కన్నులతో, బరువెక్కిన నా గుండెలతో ఇంటికి తిరిగి వచ్చాను. తన ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ చేసి అడిగాను. ఎవ్వరూ వాళ్ళింటికి రాలేదు అన్నారు. ఏం చేయాలో అర్థం కాలేదు. మా ఇద్దరినీ చూసి తనలోనే సంతోషపడిపోయే నా భార్య ఈరోజు నా దుఃఖాన్ని చూసి బయటికి చెప్పలేకపోయింది. లోపల కుమిలిపోయింది. ఇద్దరం అలానే కూర్చున్నాం. మాకు తెలియకుండానే తెల్లవారయ్యింది. ఈలోపు తెలియని నెంబర్ నుంచి ఒక ఫోన్ వచ్చింది. నా కూతురే అయి ఉంటుందని గట్టిగా నమ్మాను. తానే ఫోన్ చేసింది. నాన్న, నేను ప్రేమించిన అబ్బాయిని పెళ్లి చేసుకున్నాను, దయచేసి నా గురించి వెతక్కండి, నా జీవితం నన్ను బ్రతకనివ్వండి ప్లీజ్ అంటూ నా మాట వినకుండానే ఫోన్ పెట్టేసింది. ఎలా ఇంతలాగా ప్రేమించిన తల్లిదండ్రులను కాదని గుండెలపై తన్ని ఎదిగిన తరువాత పిల్లలు ఎలా ఇలా వెళ్ళిపోతారు? తప్పలేదు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాను. పోలీస్ వారు ఎంక్వైరీ చేసి అది ఈ సిటీ నుంచే వచ్చిందని చెప్పారు. ఆ ప్రాంతానికి వెళ్ళి చూస్తే అక్కడ ఎవరూ లేరు. నా సాయశక్తుల నా శక్తికి మించి నా బిడ్డను వెతికాను. కానీ తన ఆచూకీ నాకు ఎక్కడా కనిపించలేదు. తర్వాత కొన్నాళ్ళకి తాను తిరిగి వచ్చింది. ఎంతో ఆనందంగా ఉంది. కానీ ఈలోపు జరగాల్సిన ఘోరమంతా జరిగిపోయింది. ఇరుగు పొరుగు వాళ్ళు, బంధువులు రాబంధువుల్లా పొడుచుకు తిన్నారు మమ్మల్ని. ఒక్కగానొక్క కూతుర్ని కూడా పెంచడం చాతకాలేకపోయిందంటూ సూటిపోటి మాటలు అన్నారు. నా గుండె నా కూతురు తన్నిన బాధనే భరించింది. అలాంటిది వాళ్ళ మాటలు నాకు పెద్దగా బాధ అనిపించలేదు. లోకం శూన్యమైపోయింది. బహుశా శూన్యంలో వచ్చిన శబ్దం వినపడదు అంటారు. బహుశా అదే కారణమేమో. కానీ పిచ్చిది నా భార్య తట్టుకోలేకపోయింది. కానీ లోకం తీరు తెలియని నా భార్య ఆ బాధను, అవమానాలను తట్టుకోలేక కుప్పకూలిపోయింది. హాస్పిటల్లో తను బిడ్డ కోసం ఎదురు చూసింది. ఆఖరి క్షణాల్లో తనకు నేనే అమ్మనయ్యా. అన్నీ చూసుకున్నా. నన్ను మోసం చేసి తాను కూడా వెళ్ళిపోయింది. ఇక ఒంటరివాణ్ణి అయిపోయా. తర్వాత నా బిడ్డ ఏదో సాధించినట్లు తన భర్తతో నా ఇంటికి వచ్చినా నేను ఎలా స్పందించాలో కూడా నాకు అర్థం కాలే. తండ్రిగా నా బాధ్యతగా తను ఏం ఆశించి వచ్చిందో నాకు అర్థమయ్యింది. అదే నా ఆస్తి. తనకి ఇవ్వాల్సిన ఆస్తిని తనకి ఇచ్చేశా. మరలా ఎప్పుడూ నా కంటికి కనిపించొద్దు, ఈ ఇంటికి రావద్దు అని చేతులెత్తి జోడించి పంపించేశా.